పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
యా, srikakulam జిల్లాలో జరిగినటువంటి విషాదకరమైనటువంటి ఘటన. ఈ తొక్కిసలాటలో పన్నెండు మంది చనిపోవడం జరిగింది. దారుణమైనటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయి. ఒక్కసారిగా తొక్కిసలాటలో ఆ ఘటన జరిగిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులను మా సుమన్ టీవీ srikakulam ప్రతినిధి పవన్ అక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని, అక్కడ ఉన్నటువంటి భీతావహ దృశ్యాల్ని లైవ్ ద్వారా అందించేటువంటి ప్రయత్నం చేస్తారు. ఎస్ పవన్, అక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, అసలు ఈ ప్రమాదం జరగడానికి గల కారణాలేంటి? ఎస్, అక్కడ మనం చూడవచ్చు, ఒక్కసారిగా మెట్ల మీదంతా కూడా మొత్తం అక్కడ చెల్లా చెదరిగా పడినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా అక్కడ ఆ మెట్ల మార్గంలో చూడొచ్చు, అంటే అక్కడ రైలింగ్ కూడా కోల్పోయింది. ఎస్ పవన్, కంప్లీట్ అక్కడ పరిస్థితిని చూపించండి. అక్కడి నుంచి దూరం ఉంటుంది.
అదే ఇక్కడ నుంచి ఆలయం గర్భగుడి చూసుకుంటే సుమారు ఒక వంద అడుగుల దూరంలో అయితే గర్భగుడి ఉంది. సో ఈ వంద అడుగుల గర్భగుడి దూరంలో ఉన్నప్పటికీ కూడా ఇది ముందుగా అంటే ఆలయంలోకి ప్రవేశ మార్గం అవ్వడం, ఇది నూతనంగా నిర్మించినటువంటి గుడి. దాన్ని బట్టి అయితే ప్రవేశ మార్గం ఇక్కడ ఉండడం బట్టి ఒక్కసారి అయితే భక్తులు ఇదే ఇదే త్రోవ నుంచి వెళ్ళడం, ఇదే త్రోవ నుంచి రావడము అనుకోని పరిస్థితులు అయితే ఇక్కడ అయితే ఈ దుర్ఘటన జరిగిందని అయితే మనకి ఇక్కడ స్పష్టంగా నాకు.
సో అంటే ప్రమాదం జరిగింది ఇప్పుడు మనకు కనిపిస్తుంది. మీ వెనకున్నటువంటి ఆ రైలింగ్ కూలిపోవడం వల్ల అక్కడేనా చనిపోవడం జరిగింది, ఆ మెట్ల మీద ఉన్నటువంటి రైలింగ్ దగ్గరేనా?
అవును, ఇక్కడ ఇప్పుడు మనం ఏదైతే మెట్ల దగ్గర చూసామో, ఈ రైలింగ్ చూసామో, ఈ మెట్ల ప్రమాదం జరిగింది. ఈ రైలింగ్ దగ్గర నుంచి ఇదిగోండి ఇక్కడ మనం ఇక్కడ చూసినట్లయితే ఈ సైడ్ కూడాను ఒకసారి చూడండి. ఈ సైడ్ చూసినట్లయితే ఇందులో కూడాను ప్రమాదం బట్టి ఒక్కసారి ఊహించకుండాను యువత అయితే పైనుంచి గెంతడం జరిగింది.
ఎస్, అంటే అక్కడ మీరు స్పాట్కి వెళ్ళారు పవన్, అక్కడ ఆ ప్రాంతంలో అంటే ఆ మెట్ల మీద, ఆ గర్భగుడికి బయట ఉన్నటువంటి ఆ మెట్ల మీద ఒక్కసారిగా ఎంతమంది అక్కడ చేరుకోవడం జరిగింది ఆ క్యూ లైన్ లో?
సుమారు సుమారు ఇక్కడ ఒక ఇరవై వేల నుంచి ముప్పై వేల మంది వరకు అయితే ఇక్కడికి వచ్చారనేది అయితే అంచనా అండి.
సో ఒకసారి ఆ కెమెరామెన్ కూడా చెప్పండి, ఆలయం బయట ఉన్నటువంటి ఆ పరిసర ప్రాంతాలను కూడా ఒకసారి చూపించేటువంటి ప్రయత్నం చేయండి.
ఆలయం బయట ఆలయం
సో ఇది ఆలయం. ఎస్, మీకు కనిపిస్తున్నటువంటి ఆలయ ముఖద్వారం ఇదే. ఈ ప్రాంతం మీదుగానే ఆ క్యూ లైన్లన్నీ కూడా వేల మంది ఉన్నటువంటి ఆ క్యూ లైన్లన్నీ కూడా ఈ ప్రాంతం గుండానే నేరుగా గర్భగుడిలోకి వెళ్ళున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. పోలీసులు వెంటనే అక్కడికి చేరుకోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఆ దృశ్యాలన్నీ కూడా చూస్తుంటేనే మనకు అక్కడ ఎంత దారుణం జరిగిందో, ఎంత పెద్ద ప్రమాదం జరిగిందో, ఎంత పెద్ద తొక్కిసలాట జరిగిందో కూడా అర్థమవుతుంది. పోలీసు ఉన్నతాధికారులు కూడా సంఘటనా స్థలానికి చేరుకుంటున్నారు. అక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసులు కూడా జరిగినటువంటి ఘటన గురించి కూడా వివరించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ముఖ్యంగా అక్కడ ఒక స్టీల్ రాడ్స్ తో కూడినటువంటి రైలింగ్స్ కూడా ఏర్పాటు చేశారు. కానీ వందల సంఖ్యలో ఆ మెట్ల మీదకు చేరుకోవడం వల్లే ఈ ప్రమాదం జరిగినట్టుగా మనకి చాలా స్పష్టంగా అర్థమవుతోంది.
అదే ఇప్పుడే ఇప్పుడే డైరెక్ట్ గా ఇక్కడ ఎస్పీ గారు కూడాను అదే విధంగా డీజీపీ గారు కూడా ఇక్కడ చేరుకోవడం జరిగింది సార్. ఇది కూడా చూస్తుంటే మన విజువల్స్ డైరెక్ట్ గా ఈ లోపల అంటే ప్రమాదం జరిగినటువంటి సంఘటన స్థలానికి ఏ విధంగా అయితే జరిగిందో కూడా ఒకసారి ఇన్స్పెక్షన్ చేయడానికి ఇక్కడ వచ్చి ఇక్కడ రావడం అయితే జరిగింది.
ఎస్, సుమన్ టీవీ ప్రతినిధి ఎక్స్క్లూజివ్గా అక్కడ ఉన్నటువంటి దృశ్యాలను మీకు లైవ్లో చూపిస్తున్నారు. పోలీసు ఉన్నతాధికారి, స్థానికంగా ఉన్నటువంటి శ్రీకాకుళం జిల్లా ఎస్పీ కూడా నేరుగా అక్కడికి రావడం జరిగింది. స్టీల్ రైలింగ్ ఈ ప్రాంతంలోనే ఈ ప్రాంతంలోనే తొక్కిసలాట జరిగింది. ఈ ప్రాంతంలోనే వందల మంది అక్కడ క్యూ లైన్లో ఉండడంతో అక్కడ ఒక చిన్నపాటి తోపులాట జరగడంతో ఆ తోపులాటలో ఒక్కసారిగా వీళ్ళందరూ కూడా మెట్ల మీద కూలిపోవడం జరిగింది. ఒకరి మీద ఒకరు పడిపోవడం, ఒకరి మీద ఒకరు పదుల సంఖ్యలో పడిపోవడంతో, ఒక్కొక్క వ్యక్తి మీద పదుల సంఖ్యలో పడిపోవడంతోనే ఈ ప్రమాదం జరిగింది. అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్, అక్కడ ఉన్నటువంటి దృశ్యాలు, ప్రమాద దృశ్యాలను ఒకసారి మీరు లైవ్ లో సుమన్ టీవీ లైవ్ లో ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి కొబ్బరికాయలు, పూజా సామాగ్రి, మహిళలందరూ కూడా ఆ వెంకన్నను తొలి ఏకాదశి రోజున, కార్తీక మాసం రోజున దర్శించుకోవాలనేటువంటి ఒక ఆలోచనతో, ఓ భక్తి భావంతో అక్కడికి వెళ్ళినటువంటి పరిస్థితి. కానీ అనూహ్యంగా జరిగినటువంటి ఈ ప్రమాదం కారణంగా వారందరూ కూడా చనిపోయారు. ఎస్, అక్కడ కనిపిస్తుంది ఆ మెట్ల వెనుకున్నటువంటి ఆ ప్రాంతం, సరిగ్గా అదే ప్రాంతం, సరిగ్గా ఇప్పుడు మీకు కనిపిస్తున్నటువంటి ఈ ఆలయ ముఖద్వారమే. సో కొన్ని నెలల కిందట ఈ ఆలయాన్ని ఓపెన్ చేయడం జరిగింది. పవన్, ఆ క్యూ లైన్లు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉన్నాయి, ఏ ప్రాంతం నుంచి ఏ ప్రాంతం వరకు క్యూ లైన్లు ఉన్నాయి ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తారా?
ఇప్పుడైతే ఇక్కడ ప్రస్తుతానికి అయితే ఇక్కడ పోలీస్ సిబ్బంది అయితే వచ్చి ఇక్కడ క్యూ లైన్లకి వెళ్ళేటటువంటి మార్గాన్ని అయితే నేను క్లోజ్ చేయడం అయితే జరిగింది.
సో అటు అటు మీకు మీరు నిల్చున్నటువంటి ప్రాంతానికి వెనక వైపు కూడా చూపించేటువంటి ప్రయత్నం చేయండి. సో ఆలయ పరిసర ప్రాంతాలంతా కూడా ఎంత ప్రదేశం అంటే పన్నెండు ఎకరాల సొంత స్థలంలో ఈ ఆలయాన్ని ఆ వృద్ధ భక్తుడు నిర్మించారనేటువంటి ఆ సమాచారం వస్తుంది. ఒకసారి చుట్టుపక్కల ఉన్నటువంటి పరిస్థితులను కూడా చూపించే ప్రయత్నం చేస్తారా?
ఇంకా అండర్ కన్స్ట్రక్షన్ అయితే ఉన్నది. ఇది ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుండము, మళ్ళీ మార్పులు చేర్పులు కూడా చేస్తున్నారు. ఇప్పుడు మనం చూసినట్లయితే ఇక్కడ కూడాను కంప్లీట్ గా భక్తులు ఇక్కడికి వచ్చి దీపాలు పెట్టుకుని వాళ్ళ తాలూకు భక్తితో ఇక్కడ చేసిన తర్వాత ఆలయంలోకి ప్రవేశించారు. అదే విధంగా ఇప్పుడు చూస్తే ఈ విధంగా లోపలికి అంటే ఇప్పుడు ఏదైతే క్లోజ్ చేశారో ఈ లోపలికి వెళ్ళిన తర్వాత కంప్లీట్ గా గర్భగుడి, ఆ గర్భగుడి నుంచి కూడా మళ్ళీ ఎగ్జిట్ అయ్యే ప్రదేశాన్ని కూడాను వాళ్ళు చేశారు. అయితే ఇది ఇంకా కన్స్ట్రక్షన్ లో ఉండడం బట్టి, అందులో కూడా ఏకాదశి అవడం బట్టి వీరు ఊహించని విధంగానూ ఇంతమంది భక్తులు వస్తారని కూడా నిర్వాహకులు ఊహించలేదు. ఈ తొంభై నాలుగు సంవత్సరాలు ఉన్నటువంటి ఈ పండా గారు కూడా అనేటువంటి ఆయన చెప్పింది కూడాను ఎప్పుడు కూడా ఇక్కడ అంతమంది భక్తులు అయితే రాలేదు. ఎప్పుడు కూడాను వెయ్యి నుంచి పన్నెండు వందల మంది భక్తులు వచ్చే పరిస్థితి. అలాంటిది ఈ రోజు చాలా ఊహించకుండానే చాలా ఎక్కువ మంది రావడము ఇలా తొక్కిసలాట అయిందని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
సో ఇప్పుడు సరిగ్గా మీరు నిల్చుకున్నటువంటి ప్రాంతం నుంచి గర్భగుడిని ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తారా? అలాగే తొక్కిసలాట జరిగినటువంటి ఆ ప్రాంతాన్ని కూడా ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తారా?
ఇదిగోండి గర్భగుడి అయితే ఇప్పుడు ఉంది. అయితే మనం తొక్కిసలాట ప్రదేశం వరకు అయితే తను క్లోజ్ చేయడం జరిగింది ఇక్కడ, ఎందుకంటే డీజీపీ గారు
ఎస్, అక్కడి నుంచి చూపించే ప్రయత్నం చేయండి. ఎస్ ఎస్ ఈ ప్రాంతంలోనే సరిగ్గా ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి మెట్ల మార్గం ఇదే.
ఇదిగోండి
ఈ మెట్ల మార్గంకు అటువైపు ఇటువైపు సో రక్షణగా రైలింగ్ను నిర్మించడం జరిగింది.
ఇదిగోండి
స్టీల్ స్టీల్తో రైనింగ్ రైలింగ్ నిర్మించడం జరిగింది. ఒక్కసారిగా వందల సంఖ్యలోనే మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ మెట్ల మీదకే వేల మంది ఉన్నటువంటి క్యూ లైన్లో ఒక్కసారిగా వందల సంఖ్యలో ఈ మెట్ల మీదకే చేరుకోవడం జరిగింది. ఒకరిని ఒకరు తోసుకోవడంతో ఆ తోపులాట అనంతరం నేరుగా ఆ మెట్ల పై నుంచి ఒకసారి ఆ మెట్ల మీద నుంచి ఎడ్జ్లో ఉన్నటువంటి రైలింగ్ మీద పడిపోవడం జరిగింది. ఆ రైలింగ్ అంతా కూడా పడిపోవడం జరిగింది, కూలిపోవడం జరిగింది. ఆ రైలింగ్ కూలిపోయినటువంటి దృశ్యాలు కూడా మీకు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి.
భాస్కర్
అక్కడ ఆ ఆ దేవుడికి సంబంధించినటువంటి దేవుళ్ళకి సంబంధించినటువంటి విగ్రహాలు కూడా కనిపిస్తున్నాయి.
ఇప్పుడు
ఎక్కడ చనిపోయినటువంటి ప్రదేశం అదే. చాలా మంది పన్నెండు మంది. ఎస్, అక్కడ మీరు చూడొచ్చు. ఎస్ పవన్, మీరు అక్కడ ఆ రైలింగ్ ఒకసారి చూపించేటువంటి ప్రయత్నం చేయండి.
ఇప్పుడు ఇప్పుడు ఈ రైలింగ్
పైన ఉండాల్సినటువంటి రైలింగ్ కూలిపోయి అలా బయటకు పడిపోతున్నటువంటి పరిస్థితి, అక్కడ పడిపోయినటువంటి దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి.
అయితే ఇప్పుడు ఈ రైలింగ్ ఇరిగిపోవడంతో ఇక్కడ ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో ఇదే ఇదే ప్రదేశంలోని చాలా మంది వృద్ధులు, అంటే అందరూ కూడాను అరవై డెబ్బై సంవత్సరాల వయసు ఉన్నటువంటి స్త్రీలు ఎక్కువ మంది ఇక్కడ రావడము, వాళ్ళు కూడా ఈ రైలింగ్ నుంచి కింద పడిపోయి ఈ తొక్కిసలాట్లో అయితే చనిపోయే పరిస్థితి ఉంది. ఇదే ప్రదేశంలోనైతే వీళ్ళు ఇక్కడ పడిపోయి చనిపోయినటువంటి ప్రదేశం ఇదే. ఇవన్నీ కూడా చల్లా చెదురుగాను పడి ఉండడంతో ఇక్కడ ఈ తొక్కిసలాట ఎంత తీవ్రత ఉన్నదో అని కూడా మనకు అర్థమవుతుంది స్పష్టంగాను.
అక్కడ పరిస్థితులు ఒక్కొక్క ఇన్సిడెంట్ని అక్కడ ఎంత ప్రమాద తీవ్రతని మనకు అక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒక్కొక్కరు చనిపోయినటువంటి వారి కుటుంబానికి సంబంధించినటువంటి దీనగాథ ఒక్కొక్కరిది ఒక్కొక్కటి. ఇలాంటి విషాదకరమైనటువంటి ఘటన నేరుగా ఆ వెంకటేశ్వర స్వామిని పండుగ రోజున దర్శించుకొని, అది కూడా ముఖ్యంగా కార్తీక మాసం అంటే ఆ శివకేశవులకు అది ఎంతో పవిత్రమైనటువంటి మాసంగా భావిస్తారు. ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధి కావడంతో, శనివారం కావడంతో, ఏకాదశి కావడంతో వేల సంఖ్యలో అక్కడికి వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ కేవలం అక్కడ నిర్వహణ లోపం వల్లే ఈ ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తుంది. ఎస్ పవన్, మీరు అక్కడికి చేరుకున్నారు. సో అక్కడ స్థానికులు ఏం చెప్తున్నారు, ప్రత్యక్ష సాక్షులు ఏం చెప్తున్నారు, పోలీసులు ఏం చెప్తున్నారు, ప్రమాదం జరగడానికి గల కారణాలు ఏమంటున్నారు?
ఇక్కడ ప్రత్యక్ష సాక్షులు చెప్తుంది ఏంటంటే ఇక్కడ ఎప్పుడు కూడా లేని విధంగాను ఈ రోజు ఈ జనాలు పోటెత్తడంతో వాళ్ళు ఊహించిన విధంగానే అయితే ఉన్నది. అంటే ఎప్పుడు కూడా ఈ ఆలయం నిర్మాణంలో ఉన్నప్పటి నుంచి కూడాను మ్యాక్ పన్నెండు వందల మంది మాత్రమే భక్తులు వచ్చేవారు. వెయ్యి నుంచి పన్నెండు వందల మంది వచ్చినప్పుడు భక్తులు అసలు ఎటువంటి ఇబ్బంది లేకుండానైతే ఇక్కడ నుంచి వచ్చి మళ్ళీ దర్శనం చేసుకొని బయటకు వచ్చే మార్గం అయితే వాళ్ళకి అంటే వెయ్యి మందికి అయితే సరిపోయేది. అయితే ఊహించిన విధంగా ఇరవై వేల నుంచి ముప్పై వేల మంది, సుమారు యాభై వేల మంది ఈ భక్తులు అయితే పోటెత్తడంతో ఇక్కడ ఈ రైలింగ్స్ అది ఇప్పుడు మనం చూసినటువంటి స్టీల్ రైలింగ్ ఇవన్నీ కూడా ఇరిగిపోవడం బట్టి ఒక్కసారి ఏమవుతుందని భయంతో కుర్రోలు కూడాను ఆ గెంతడం అయితే జరిగింది.
ఎస్
అంటే ఒకరి మీద ఒకరి పడి గెంతడంతో తొక్కిసలాట అయిపోయి దాని మీద నుంచి ఇక్కడికైతే వచ్చి జరగడం ఈ ఇన్సిడెంట్ అయితే జరిగింది సార్.
Yes
అదే విధంగానే ఇప్పుడు నిర్వాహకులు మేము చూస్తే ఇదంతా కూడా బౌండరీ కట్టింది కూడాను, అదే విధంగా చుట్టూ కనబడుతున్నటువంటి కొబ్బరి తోట ఇదంతా కూడా ఒక పన్నెండు ఎకరాల విస్తీర్ణంలోని ఆయన సొంత స్థలంలో నిర్మించినటువంటి ఆలయం కావడంతో ఇదంతా ప్రైవేట్ విధంగాను వాళ్ళు అంటే ఆయనకి తిరుపతిలో జరిగినటువంటి అవమానం దృష్టిలో పెట్టుకొని అది ఇంకే భక్తుడికి జరగకూడదు, ఎటువంటి పేదోడు కూడా జరగకూడదు, ఆ వెంకన్న స్వామి అందరికి కూడాను దర్శనం ఇవ్వాలి అని చెప్పి ఈ రోజు ఇక్కడ ఆయన సొంత స్థలంలోనైతే కట్టడం జరిగింది. అటువంటిది ఈ పన్నెండు ఎకరాల స్థలంలోని విస్తీర్ణం ఇంకా నిర్మాణంలో ఉంటున్నప్పుడు గుడి ఈ ప్రారంభ దశలోనే ఇలాంటి దుర్ఘటనలు జరగడం అనేది ఒక్కసారిగానే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అందరూ కూడాను భయాందోళన అదే విధంగాను ఒకసారి దిగ్భ్రాంతి అయితే చెందుతున్నారు.
రైట్ పవన్, రైట్, మళ్ళీ మీ దగ్గరకు వస్తాం. ప్రస్తుతం అక్కడ జరిగినటువంటి ఘటనకు సంబంధించినటువంటి మరిన్ని వివరాలను కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. ఎస్, అక్కడ శ్రీకాకుళం సుమన్ టీవీ ప్రతినిధి పవన్ చెప్తున్నటువంటి దాని ప్రకారం, అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అక్కడ ఉన్నటువంటి దారుణమైనటువంటి పరిస్థితులు చూస్తే, ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి జరిగినటువంటి ఘటనకు సంబంధించినటువంటి ఒక్కొక్క సిచ్యువేషన్ చూస్తుంటే కూడా మనసు హృదయ విదారకంగా మారుతుంది. మహిళలందరూ కూడా ఉదయాన్నే వేకువజామున అక్కడికి చేరుకోవడం జరిగింది. భక్తి భావంతో అక్కడికి రావడం జరిగింది. తమ కుటుంబాలన్నీ బాగుండాలి, తమ జీవితంలో ఆ దేవదేవుడు వెలుగులు నింపాలి అనేటువంటి కోరికతో అక్కడికి వచ్చినటువంటి భక్తులు ఇలా విగత జీవులుగా మారిపోవడం, తొక్కిసలాటతో వీరందరూ కూడా చనిపోవడం అనేది కూడా ఎవరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ముఖ్యంగా చనిపోయిన వారందరిలో కూడా ముఖ్యంగా మహిళలు ఉన్నారు, ఒక బాబు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. పన్నెండు మంది చనిపోవడం జరిగింది, ఇరవై ఐదు మందికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రస్తుతం వారందరూ కూడా చికిత్స పొందుతున్నారు రిమ్స్ హాస్పిటల్లో. అయితే మృతుల సంఖ్య కూడా పెరిగేటువంటి అవకాశం కూడా ఉంది అనేటువంటి అనుమానాన్ని కూడా అక్కడ ఉన్నటువంటి ఆ భక్తులకు సంబంధించినటువంటి బంధువులు కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ప్రభుత్వం స్పందించింది, ఘటనకు గల కారణాలు కూడా ఆ తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. విచారణ జరుగుతుంది. పోలీసు అధికారులు కూడా అక్కడ చేరుకున్నారు, మంత్రులు కూడా అక్కడ చేరుకున్నారు. లోకేష్ కూడా మరి కాసేపట్లోకి అక్కడికి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. సో ఇది శ్రీకాకుళం జిల్లాలోని కాశీబుగ్గలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో జరిగినటువంటి తొక్కిసలాటలో పన్నెండు మంది చనిపోవడం జరిగింది. ఆ తొక్కిసలాట అనంతరం ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి దారుణమైనటువంటి పరిస్థితుల గురించి లైవ్ అప్డేట్.